నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ శనివారం కదండి. నాకు శనివారం అంటే గుడికి వెళ్ళే రోజు అన్నమాట. ఇప్పుడే గుడి నుండి వస్తున్నాను. మన జీవితాల్లో అనేక విషయాల్లో ఎదురు చూడడంలో ఉండే మాధుర్యం మనకు ప్రేరణ కల్పిస్తూ శరీర మానసిక స్థితులను ఎప్పటికప్పుడు ఉత్తేజంతో నింపుతాయి కదండి. పుట్టినరోజు, పెళ్లి రోజు లాంటివి ఒక కోవకు చెందినవైతే ఆధ్యాత్మిక పరంగా గుడికి వెళ్ళడం కూడా ఇలాంటిదే అనిపిస్తుందండి నాకు. శనివారం ఇంకా 4-5 రోజులు ఉన్నా ఆ రోజు ఎప్పుడు వస్తుందా, ఉదయాన్నే గుడికి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుందండి. ఆ భావనే ఉత్తేజము, ఉత్సాహము, ఆనందాల కలయికతో ఒక పాజిటివ్ ఎనర్జీని నా చుట్టూ ఓరా అంటే శక్తి క్షేత్రం ఉన్నట్లుగా భావన కలుగుతూ ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఎప్పుడు ఎనర్జెటిక్గా ఎలా ఉండగలుగుతారు అని. బహుశా ఇదేనేమో కారణం. అసలు గుడికి వెళ్ళడం అంటేనే ఒక హెల్త్ థెరపెటికల్ ప్యాకేజ్ అనిపిస్తుందండి నాకు. ఎలా అంటారా? మన పంచేంద్రియాలు అయిన చర్మం, కన్ను, నాలుక, చెవి, ముక్కులకు ఒక్కసారిగా థెరపెటికల్గా రీజనరేట్ అంటే పునశ్చైతన్యం పొందుతాయి అక్కడే. అదే ఎలా అంటారా? మన గుడి గోపురాలు పిరమిడ్ల ఆకారంలో ఉండి విశ్వవ్యాపి అయిన దైవశక్తిలోని ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలను యంత్రపీఠంలోకి గ్రహించే పరికరాలుగా పనిచేస్తాయన్నమాట అండి. ఆ పీఠం పైన ఉండే విగ్రహం ఆ దైవశక్తిని ఒక రూపంలో చూసే భావనాశక్తిగా ఉపయోగిస్తుంది. గర్భగుడికి ముఖద్వారం ఒకటే ఉంటుంది. లోపలి తరంగాలు ఆ ద్వారం వద్ద నిలబడిన భక్తుల జ్ఞానేంద్రియమైన చర్మం ద్వారా గ్రహించబడి చక్రశుద్ధి కలిగి పునశ్చైతన్యవంతులవుతారు. గర్భగుడి లోపల చీకటిగా ఉండి భగవంతుని pradakshina క్రమంలో ఒక్కొక్క అంగాన్ని ఏకాగ్రతతో చూడడానికే హారతులిస్తారు. సాధ్యమైనంత వరకు కన్నురెప్ప వేయకుండా హారతిని అనుసరిస్తూ దేవతామూర్తులను చూడడం ద్వారా ఆయా ప్రాంతాల నుండి ప్రసరింపబడుతున్న శక్తి పుంజాలను కంటి ద్వారా గ్రహిస్తామన్నమాట. హారతులు, నేతి దీపాలు, ధూపాలు, గంధము, పుష్పాలు మొదలగు పూజా ద్రవ్యముల నుండి వెలువడే సుగంధాలను ముక్కు గ్రహించడం ద్వారాను, అలాగే గుడిలోని మంత్రోచ్చారణ, ఘంటానాదం, భగవన్నామ సంకీర్తనల తరంగ దైర్ఘ్యాలను జ్ఞానేంద్రియాలైన చెవులు గ్రహించడం వల్లను, ఔషధ గుణములు కలిగి అభిషేక ప్రక్రియ ద్వారా ఎనర్జైజ్ అయిన తీర్థమును గ్రహించడం వల్ల నాలుక, జిహ్వ రీజనరేట్ అయ్యి జీర్ణ వ్యవస్థను సరళీకృతం చేస్తుంది. అలాగే గుడి చుట్టూ pradakshina చేస్తున్నప్పుడు సహస్ర శీర్షాధార చక్రంపై గోపురం ఆకారంలోని శటగోపం పెట్టించుకున్నప్పుడు శరీరంలోని షట్ చక్రాలు శుద్ధి పొంది గ్లానిరహితమై శరీరము, మనస్సు తేజోవంతం అవుతాయి.
ఈ మొత్తం ప్రక్రియ శరీరంలోని చెడు మెటాబాలిజం అంటే అల్సర్సు, క్యాన్సర్సు, న్యూమోనియా లాంటి వాటిని కూడా అవరోధిస్తుంది. చూసారా, క్రమం తప్పకుండా వారంలో ఏదో ఒక రోజైనా మీరు గుడికి వెళ్ళడం, పిల్లలకు గుడికి వెళ్ళే అలవాటు చేయడం ఈ రోజుల్లో ఎంత అవసరమో ఏమంటారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.